ఏంటమ్మగారు, ఏమైంది?
పైన నా రూమ్ లో ఫుట్ ప్రింట్స్, అడుగులు అడుగులు, చైర్, ఎవరు ఉన్నారు?
ఎవరున్నారమ్మా?
ఎవరు ఉన్నారు? వెళ్ళి చూడు. యాదమ్మా, యాదమ్మా, యాదమ్మా! చూసావా? అడుగులు చూసావా? చైర్ చూసావా?
చూశానమ్మా, పైన ఎవరు లేరమ్మా.
ఎవరు లేరా?
లేరమ్మా, నేను మళ్ళీ వస్తాను.
యాదమ్మా, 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 యాదమ్మా!
ఆ చైల్డ్ సైకాలజిస్ట్ అలా చెప్పగానే మాకేం చేయాలో అర్థం కాలేదు అత్తయ్య. వీడు మాత్రం ఈ తాతయ్యతో మాట్లాడే ఆట మాత్రం మాండం లేదు.
స్వప్న, స్వప్న,
హాయ్ మోహిని, ఏంటి నన్ను లేపకుండా వెళ్ళిపోయావు? కాఫీ తాగుతావా? మా అత్తగారు ఎప్పుడూ తీర్థయాత్రల్లో ఉంటారు, అప్పుడప్పుడు మా దగ్గర ఉంటారు. మోహిని వాళ్ళ ఆయన మోహన్ ఒకే ఆఫీస్లో పనిచేస్తారు, పక్కనే ఉంటారు. ఈ మధ్యన పెళ్ళయింది.
ఓ
నమస్తే ఆంటీ.
నమస్తే అమ్మా.
రా కూర్చో. మొన్న వీలింటికి వెళ్ళినప్పుడు కూడా అంతే, ఎవడో అక్కడ రాజు అనేవాడు ఉన్నట్టు వాడితో మాట్లాడడం మొదలుపెట్టాడు. అత్తయ్యకి ఇప్పుడే చెప్తున్నాను మన విక్కీ కనపడని మనుషులతో మాట్లాడే ఆట గురించి.
అది ఆటని ఎందుకు అనుకుంటున్నావమ్మా? వాడికి నిజంగా వాళ్ళందరూ కనిపిస్తున్నారా ఏమో. అవునమ్మా, చిన్నపిల్లలకి ఆత్మలు కనపడతాయి అంటారు. మీ మామయ్య నేను చాలా కాలం ట్రైబల్ ఏజెన్సీస్ లో పనిచేశాం. అక్కడ గిరిజనులు ఇవన్నీ బాగా నమ్ముతారు. ఓ 23 ఏళ్ల పాటు మంత్రాలు, తంత్రాలు, ఆత్మలు, ప్రేతాత్మలు, భూతాలు ఎప్పుడు ఇదే గోల మాకు. మేం చూసినవన్నీ నువ్వు చూసుంటే మన విక్కి ప్రవర్తన పెద్ద విచిత్రంగా అనిపించేది కాదు నీకు.
ఈ రోజుల్లో అలాంటి నమ్మకాలేంటి అత్తయ్య? ఛీ, దెయ్యాలేవు, ఆత్మలేవు.
ఉన్నాయి.
ఏ మోహిని, కమాన్యా.
ఉన్నాయి. మా ఇంట్లో ఎవరో ఉన్నారు,
ఎవరున్నారు?
ఎవరో ఉన్నారు. నా చుట్టు పట్టుకుని లాగి గోడకేసి తోసి.
ఎవరు మోహిని?
ఏమో తెలీదు, నాకు కనిపించలేదు.
రిలాక్స్ మోహిని, రిలాక్స్. బాగా భయపడినట్టుంది అత్తయ్య. హలో,
ఏ స్వప్న, నేను హర్షాన్ని. మోహిని సెల్ ఎత్తడం లేదు, మీ ఇంట్లో ఏమైనా ఉందా?
ఉంది గాని అయినా నువ్వేంటయ్యా ఒక్కదాన్ని కొత్త ప్లేస్ లో అలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు? తనెంత భయపడిందో తెలుసా?
ఏంటి భయపడిందా? ఏది ఒకసారి తనకు ఫోన్ ఇవ్వు.
మాట్లాడు. స్నానం చేసి వస్తాను అత్తయ్య.
హలో,
హే, నీ సెల్ ఎక్కడా?
ఇంట్లో ఉంది.
ఏంటి భయపడ్డావా? పొద్దున ఫోన్ చేసినప్పుడు చెప్పలేదే? చూడు, రాత్రులు మేలుకొని హారర్ సినిమాలు బాగా చూడు, భయం వేయదు. ఏయ్, ఇంటికెళ్ళి సెల్ తెచ్చి నీ దగ్గర పెట్టుకో. మాటి మాటికి స్వప్న చేస్తే బాగోదు. మళ్ళీ చేస్తాను.
హర్ష, హర్ష.
అమ్మా మోహిని, మోహిని ఊరుకోమ్మా.
ఎవరూ లేరంట, కానీ ఎవరో ఉన్నారంట. ఏమీ చేయలేదంట, కానీ ఏదో చేయబోయాడంట. Let me get this right. అంటే ఆ ఇంట్లో నీకు కనబడని మనిషి ఎవరో ఉన్నారంటావు, అంతేనా?
అవును, నన్నే ఫాలో అవుతూ ఉంటాడు, నన్నే చూస్తూ ఉంటాడు. నేను పని చేసుకునేటప్పుడు, నిద్రపోయేటప్పుడు, బట్టలు మార్చుకునేటప్పుడు, స్నానం చేసేటప్పుడు నన్నే చూస్తూ ఉంటాడు. వాడికి నేను కనబడతాను, కానీ వాడు నాకు కనబడడు.
ఎవరూ నీకు కనపడలేదంటున్నావు, మరి ఆ మనిషి మగాడే అని ఎలా చెప్పగలుగుతున్నావు?
వాడు మగాడే.
అదే అడిగేది, అంత ఖచ్చితంగా వాడు మగాడే అని ఎలా చెప్పగలుగుతున్నావు?
నేను ఆడదాన్ని కాబట్టి.
మోహిని, మాట్లాడమ్మా.
నా సెల్ నుంచి ఫోన్ వస్తుందంటే
నీ సెల్ నుంచా? నీ సెల్ ఎక్కడుంది?
మా ఇంట్లో.
మీ ఇంట్లో ఎవరు లేరు కదమ్మా. నీ సెల్ నుంచి ఎవరు చేస్తున్నారంటావు? పద, మీ ఇంటికి వెళ్దాం.
వద్దంటే అక్కడికి వద్దు,
నేనున్నాను కదమ్మా, నీ సెల్ నుంచి ఎవరు చేస్తున్నారో చూద్దాం. పద, మీ ఇంటికి వెళ్దాం.
వద్దంటే అక్కడికి వద్దు, వద్దంటే అక్కడికి వద్దంటే వద్దు, వద్దంటే ప్లీజ్
ఏమవ్వదమ్మా, పద చూసొద్దాం పద. చెప్పాను కదమ్మా నేనున్నానని, నువ్వు భయపడుకుంటారా? ఏమి అవ్వదమ్మా, నువ్వురా, నేనున్నాను కదమ్మా, రామా.
అంటే ప్లీజ్ అంటే వద్దు, వద్దంటే
నిన్నెవరు ఏం చెయ్యరమ్మా, ఎందుకమ్మా భయం? నేనున్నాను కదా, ఎందుకమ్మా భయపడతావు?
అంటే వద్దంటే అంటే ప్లీజ్ అంటే లోపలికి వద్దంటే.
అసలు లోపల ఎవరున్నారో చూద్దాంరా. ఏమి లేదమ్మా లోపల, నువ్వే చూస్తావుగా. ఈ ఇంట్లో ఏదో ఉందమ్మా, నీ ఫోన్ తీసుకో.
ఇదేదో బాగా కోపిష్టి దానిలాగా ఉంది. పదమ్మా, దీని సంగతి చూద్దాం.
ఆంటీ, స్వప్న. హలో.
ఏయ్ మోహిని, ఏంటి మీ ఇద్దరు మీ ఇంటికి వెళ్ళారా? అత్తయ్య గారికి ఒకసారి ఫోన్ ఇవ్వు.
అమ్మా.
అత్తయ్య, విక్కీ స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది, ఇంటికి వెళ్ళిపోతా అని గొడవ చేస్తున్నట్టు. అక్కడికి వెళ్ళి వెంటనే వచ్చేస్తాను.
అలాగేమ్మా, పద. తీరని కోరికలతో రెండు జన్మల మధ్య ఇరుక్కున్న జీవుణ్ణే మనం ఆత్మ అంటాం. ఆత్మల్లో రెండు రకాలు, మంచి చేసేవి, కీడు చేసేవి. కీడు చేసే వాటినే మనం దయ్యాలు, భూతాలు అంటాం. ఏ కీడు చేయడానికి అది నీ ఇంట్లో ఉండి నిన్ను ఇబ్బంది పెడుతుందో తెలియదు, కాని దైవ శక్తి ముందు దాని ఆటలు సాగవమ్మా. పద, నీ ఇంటికెళ్దాం.
వద్దాంటీ, మనం అక్కడికి వెళ్ళొద్దు, ప్లీజ్ ఆంటీ.
చూడమ్మా, ఇప్పుడు కాని నీ భయం పోకపోతే ప్రతి చిన్న విషయానికి నువ్వు జీవితాంతం భయపడుతూనే ఉంటావు. మోహిని, నాకేం చెయ్యాలో ఎలా చెయ్యాలో బాగా తెలుసు. చెప్పాను కదమ్మా, మీ అంకుల్ నేను ఇలాంటివి చాలా చూసామని. నువ్వు రా చెప్తా, దాన్ని మీ ఇంట్లో నుంచి తరిమి తరిమి కొడదాం రా.
యాదమ్మా, యాదమ్మా, ఏమైంది యాదమ్మా?
నేను ఆ ఇంటికి ఇంకెప్పుడు వెళ్ళనయ్యా, ఇంకెప్పుడు వెళ్ళను. పాపం వాళ్ళు మంచోళ్ళలో ఉన్నారయ్యా. నిజం చెప్పేద్దామయ్యా, ఆ ఇంట్లోంచి వాళ్ళు వెళ్ళిపోమని చెప్పేద్దామయ్యా. ఆ సచ్చినోడు ఇంకా ఆ ఇంట్లోనే ఉన్నాడయ్యా.
ఇంట్లో తులసి చెట్టు ఉందమ్మా,
బయట ఉందా ఆంటీ?
వెళ్ళి ఇన్ని ఆకులు కోసుకుని కొంచెం పసుపు నీళ్ళు కూడా కలుపు.
భూతం ప్రేతం సర్వ వినాశం ఆంజనేయం ఉపాస్మహే. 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 భూతం ప్రేతం సర్వ వినాశం ఆంజనేయం.
Hey Mohini, hey hey, what's wrong? Ambulance వచ్చిందంటే ఎవరి కోసం?
మోహన్ వాళ్ళ అమ్మగారి కోసం మన ఇంటికి వస్తే మెట్ల మీద నుండి, మెట్ల మీద నుండి.
మెట్ల మీద నుండి ఏమైంది? పడిపోయిందా?
లేదు, ఎవరు తోసేశారు.
What? తోసేశారా?
అవును, తోసేశారు.
ఎవరు తోసారు?
తెలీదు.
Come, let's go inside.
వద్దు, నేను లోపలికి రాను. వద్దు
ఏమైంది మోహిని? లోపలికి పద.
వద్దు, నేను లోపలికి రాను. నువ్వు కూడా వెళ్ళొద్దు please.
Hey, what's wrong with you Mohini? అసలు ఏమైంది నీకు?
వద్దు, మనం లోపలికి వెళ్ళొద్దు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం ప్లీజ్. ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోదాం please.
Mohini, Mohini, relax.